హలో అండి. హాయ్. క్లియరెన్స్ సేల్ మళ్ళీ పెట్టాను. కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోండి. చాలా తక్కువ రేట్లకైతే శారీలు ఇవన్నీ ఉన్నాయండి. మళ్ళీ కొత్త స్టాక్ తెద్దామనే ఉద్దేశంతో ఉన్న శారీస్ అన్నీ కూడా నేను క్లోజ్ చేసేస్తున్నానండి. శారీస్ ఉన్నాయి, కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి. షూర్‌గా నచ్చినవన్నీ వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. బట్ అన్నీ కూడా సూపర్ సూపర్ క్వాలిటీస్ అండి. అంటే డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, పార్టీ వేర్ శారీస్ ఉన్నాయి. అన్నీ కూడా మంచిగా బాగున్నాయన్నమాట. ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నేను నిన్న వీడియో పెట్టాను. అది చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళలేదండి. సో అందుకే నేను ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను అనమాట. vlog అయితే అందరికీ రీచ్ అవుతుందనే ఉద్దేశంతో, అందరికీ హెల్ప్ అవుతుంది ఏమన్నా మన వీడియోస్ ఇవన్నీ పెడితే అనే ఉద్దేశంతో ఇక్కడ నేను మళ్ళీ యాడ్ చేశాను. మనకి తర్వాత vlog ఉంటుంది, vlog కూడా చూడండి. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. దీంట్లో ఇప్పుడు నేను జార్జెట్ అన్ని డైలీ వేర్లో జార్జెట్ చూపిస్తాను, ఫ్యాన్సీ చూపిస్తాను. అన్నీ కూడా చాలా సాఫ్ట్ క్లాత్ అండి. అలానే పట్టు కూడా చూపిస్తాను, ఫ్యాన్సీ కూడా చూపిస్తాను. మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. సో కద్దానా వర్క్ బ్లౌజెస్ రెండే రెండు ఉన్నాయన్నమాట. అవి కూడా షేర్ చేస్తాను. మీరు నచ్చిన వాళ్ళు వెంట వెంటనే తీసేసుకోండి. సో షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి, ఆన్లైన్ పేమెంటే అనమాట, ఆఫ్లైన్ అయితే లేదు, నో సిఓడి అండి. షిప్పింగ్ ఛార్జ్ ఆంధ్ర వచ్చేసి 80 రూపీస్, తెలంగాణ 70 రూపీస్ అండి. మెట్రో సిటీస్ 100 రూపీస్.
ఎందుకంటే నేను ఇస్తుంది ఆఫర్కి కాబట్టి షిప్పింగ్ ఛార్జ్ కంపల్సరీ అండి. సో మొత్తం 1 by 1 1 by 1 మొత్తం అంతా షేర్ చేసేస్తాను నేను. ఇది షిబోరి శారీ విత్ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. ఇట్లాగా ఇదిగోండి, షిబోరి శారీ విత్ బ్లౌజ్ కూడా వస్తుంది. సో నేను అమ్మింది ఇది వచ్చేసి ఓన్లీ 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 699 రూపీస్కి అయితే అమ్మానండి. మీకు ఈ శారీ వచ్చేసి 550 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. మీరు నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేయండి, ఓకేనా? ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది 9121238445. ఓకే, దీంట్లో ఇంకొక కలర్ అనమాట. ఇది వచ్చేసి మెరూన్ కలర్, చాలా చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. Maroon and white colour combination. Sari కట్టుకుంటే ఎలా ఉంటుంది పక్కన పెడతాను, చూసుకోండి. నెక్స్ట్ చాలామంది డ్రెస్సెస్ గురించి అట్లా అడుగుతూ ఉంటారు కదా, సో ఇది ఒక్క డ్రెస్ అయితే మిగిలిపోయింది. మీకు ఈ డ్రెస్ ఏమన్నా, ఈ డ్రెస్ అంటే ఇది వచ్చేసి కాటన్ అండి. ఎండల్లో ఎవరికైనా కాటన్ డ్రెస్ కావాలి, మాకు ఈ డ్రెస్ కావాలి అనుకున్నట్లయితే ఇది నేను ఇంతకు ముందు వచ్చేసి సేల్లో అమ్మింది వచ్చేసి నార్మల్గా అయితే ఈ డ్రెస్ నేను 750కి అమ్మానండి. తర్వాత నేను క్లియరెన్స్ సేల్ పెట్టి 650కి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే 550కి ఇచ్చేస్తాను, తీసుకుని. ఇది ప్లాజో ప్యూర్ కాటన్ అండి, ఇక్కత్ బేస్డ్ వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంటుంది మొత్తం అంతా, ఫుల్ లెంత్ వస్తుందండి. టాప్ వచ్చేసి కిందన అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, సో ఇలా ఉంటుంది అనమాట. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి వెంటనే. Just only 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 550. Okay, shipping ఉంటుందండి ఎక్స్ట్రా. ఇప్పుడు నేను చూపించే దేనికైనా కానీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ చాలామంది అడుగుతున్నారు కదా పట్టు శారీస్ పట్టు శారీస్ అని చెప్పి. జస్ట్ ఇది నేను ఒక 20 డేస్ బ్యాకే అమ్మాను. ఈ చీరలు 2000కి అమ్మాను. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఒక మంచి పట్టు శారీ, చాలా చాలా బాగుంటుంది. నేను కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది పక్కన పెడతాను, మీరు చూసుకోండి. ఎండాకాలం కదండి, బాగా ఎక్కువగా చెమట ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ఎంత ఫ్యాన్ వేసుకున్నా కానీ చెమటలు గారిపోతున్నాయి. సో మళ్ళీ యోమ్కి వచ్చిందంటే కదిలిచ్చేస్తుంది. ఇది నేను 2000 అమ్మానండి, ఫ్రీ షిప్పింగ్ అమ్మాయి అనమాట. మీలో ఎవరైనా కావాలి అనుకున్నట్లయితే 1300కి ఇచ్చేస్తాను, తీసుకోండి. ఓకేనా? 1300 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనండి. సో ఇది వచ్చేసి వైలెట్ కలర్, పైన వచ్చేసి మనకి సిల్వర్ బేస్డ్ ఒక మంచి షైనింగ్ వచ్చేస్తుంది అనమాట. శారీ నేను పింక్ కలర్లో కట్టుకుంది ఎలా ఉంటుందో ఇక్కడ నేను పెడతాను చూసుకోండి, శాంపిల్ పిక్ పెడతాను చూసుకోండి. ఓకే, 2K అమ్మానండి, 1300కి ఇచ్చేస్తా, షిప్పింగ్ ఉంటుంది ఎక్స్ట్రా. ఓకే, సో ఇది నెక్స్ట్ వచ్చేసి బ్లౌజెస్ కద్దానా వర్క్. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కద్దానా వర్క్ బ్లౌజ్ అండి. ఇది కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, పట్టు శారీస్కి వస్తుంది కదా ఆ గ్రీన్ అనమాట. ఇక్కడ లైటింగ్ సరిగ్గా లేక మీకు కరెక్ట్గా అర్థం కావట్లేదు కానీ బట్ క్వాలిటీ శారీ మొత్తం అంతా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుంది, హ్యాండ్స్కి కూడా వచ్చేస్తుంది, నెక్కి హ్యాండ్స్కి మొత్తం వచ్చేస్తుందండి. ఇది నేను ఇంతకు ముందు అమ్మినప్పుడు 750కి అమ్మానండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే 700కి ఇచ్చేసా, తీసుకోండి. ఓకే, జస్ట్ రెండే రెండు బ్లౌజెస్ ఉన్నాయండి, మీకు కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది ఒకటి కొంచెం లైట్ లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. నేను అంత క్లియర్గా అయితే చూపించట్లేదండి, సో జస్ట్ మీకు ఒక ఐడియా గురించి మాత్రం చూపిస్తున్నా. మనకి ఇంకా చూపించాల్సినవి చాలా ఉన్నాయి. 10 మినిట్స్లో వీడియో అయిపోగొట్టాలనే ఉద్దేశంతో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఫార్వర్డ్ చేస్తున్నా. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, పెట్టేసుకోండి. మళ్ళీ వీటికి పిక్స్ పెట్టండి అని అడగండి, టైం వేస్ట్ చేసుకోకండి. హ్యాపీగా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? జస్ట్ ఓన్లీ 700. ఇలాంటి తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడ రావు, ఎక్కడ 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 దొరకవు అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఫుల్ వచ్చేస్తుంది అనమాట. మనకి వచ్చేసి ఇక్కడ నెక్ అండి, నెక్ చూసారా మీరు, ఇది మొత్తం కూడా మనకి కద్దానా వర్క్ అండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇవి రెండు నేను ఉంచేసుకుందాం అనుకున్నా, పోనీ ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతాయి, తక్కువకి ఇచ్చేసిన. ఇది యాక్చువల్గా మీరు బయట చేయించుకోవాలి అనుకుంటే 2000 3000 అంతకంటే ఎక్కువే ఉంటుందండి, 3000 పక్కా ఉంటుంది అనమాట. సో మగ్గం వర్క్, ఇది ప్యూర్ మగ్గం వర్క్, బ్లౌజ్ కూడా చాలా మంచి లెంత్ అయితే వచ్చేసింది. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన శారీస్ అండి. ఒక సాఫ్ట్ మంచి పట్టు బోర్డర్ వచ్చిన శారీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. మల్టీ కలర్స్ అండి. ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్. ఇవి నేను ఇంతకు ముందు వచ్చేసి 999 అమ్మానండి. 999 అంటే 1000 రూపీస్కి అమ్మాను అనమాట. మీలో ఎవరైనా తీసుకోవాలనుకున్నట్లయితే ఈ శారీస్ నేనైతే మీకు 699 రూపీస్కి అయితే ఇస్తాను. ఓకేనా? 699 రూపీస్. చాలా చాలా బాగుంటాయి, చాలా మెత్తగా ఉంటాయండి. కొన్ని శారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట దీంట్లో. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఓకే, ఇదిగోండి, 699. ఇది వచ్చేసి blouse. Only 699, 699. Super super saris. So కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది పక్కన పెడతాను, మీరు చూసుకోవచ్చు. ఈ బోర్డర్ ఎంత బాగా మంచిగా మెరుస్తూ ఉంటుంది అంటే చాలా బాగుంటుంది. ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుందండి. ఆంధ్ర అయితే 80 రూపీస్, తెలంగాణ అయితే 70, మెట్రో సిటీస్ అయితే 100. ఇది వచ్చేసి గ్రీన్, కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ వస్తుంది. ఇక్కడ ఎల్లో, పింక్ ఈ కాంబినేషన్స్ ఉంటాయన్నమాట. జస్ట్ ఓన్లీ 699 plus shipping. ఇంతకుముందు 999 అమ్మానండి, మనకు ఆఫర్ ఉంది కాబట్టి పెడుతున్నాను నేను. ఇది ఎలిఫెంట్ శారీ, మనందరి ఫేవరెట్ శారీ కదా. ఇది నేను 650 ప్లస్ షిప్పింగ్ పెట్టి అమ్మానండి. మీలో ఎవరైనా కావాలి, మేము కూడా తీసుకోవాలి అనుకున్నట్లయితే కంపల్సరీగా మీకైతే నేను 550 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, వెంటనే తీసుకోండి, అసలు లేట్ చేయొద్దు. ఓకే, ఇందాక చూపించిన శారీస్లో ఇదొక కలర్, ఇదిగోండి మనకి ఒక మంచి మల్టీ కలర్ కాంబినేషన్ అనమాట. జస్ట్ ఓన్లీ 699 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఈ క్లాత్ కూడా ఒక మంచి పట్టు క్లాత్ అండి, డోలా పట్టు క్లాత్ అనమాట. చాలా బాగుంటుంది, నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోండి. సో ఇది మన కౌ శారీ అండి, ఒకటే ఒక పీస్ ఉంది, ఇంకా సేల్లో పెట్టేస్తున్నాను ఈ పీస్ని కూడా నేను. చాలా బాగుంటుంది, కౌ శారీస్లో తెచ్చింది. ఇది నేను 550 ప్లస్ షిప్పింగ్ అయితే అమ్మానండి. మీలో ఎవరికైనా కావాలంటే 450 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది, మీరు తీసుకోవచ్చు. ఓకే, సో ఇది వచ్చేసి హార్ట్ శారీ అండి. ఈ చీర నేను 699 ప్లస్ షిప్పింగ్ అయితే అమ్మాను. మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే 600కి ఇచ్చేస్తా, మీరు తీసుకోవచ్చు. ఓకేనా, నాకు పడ్డ రేటుకి ఇచ్చేస్తున్నానండి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, ఓయ్ అన్న ఇస్తాడు వెళ్ళిపో, అన్న ఇస్తాడు వెళ్ళిపో, మా బుజ్జి కదా. సో డైలీ వేర్ శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయి, మిషన్లో వేసినా కూడా బాగుంటాయి. ఇంతకుముందు నేను ఈ చీర 400కి అయితే అమ్మానండి. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే 300 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. 300 ఉండి, just 300, just 300 plus shipping, just 300 plus shipping. ఎంత లైట్ వెయిట్ అంటే అసలుకి సూపర్ సూపర్ అండి, చాలా బాగుంటాయి అన్నమాట. Just 300 plus shipping, 300 plus shipping. So ఈ చీర వచ్చేసి నేను ఇంతకుముందు 350కి అమ్మానండి. మీరు ఎవరికైనా కావాలి కావాలి అనుకున్నట్లయితే ఇప్పుడు ఈ చీర నేనైతే 280 ప్లస్ షిప్పింగ్ అండి, 280 ప్లస్ షిప్పింగ్. బాందిని ఒక వీడియో చేయాలి అంటే ఎంత మధ్యలో ఎన్ని ఫోన్లు వస్తాయో, ఎంత ఇదైపో, అరే బాబా. సో ఫోన్ అటు పడిపోను ఇటు పోను, ట్రైపడ్ మొన్న పడేశారు, లూజ్ అయిపోయింది. సో నెక్స్ట్ శారీ అండి, ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది నేను 500 అమ్మాను. చాలా మెత్తగా ఉంటుంది, చాలా బిగ్ బిగ్ ఫ్లవర్స్ ఉంటాయి మీ అందరికీ కూడా. ఇప్పుడు మీరు తీసుకోవాలనుకుంటే జస్ట్ ఓన్లీ 400కి వస్తుందండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది అనమాట. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇది యాక్చువల్గా మీరు బయట ఎక్కడైనా వెళ్తే ఇంత సాఫ్ట్ చీర, ఇంత మెత్తటి లైట్ వెయిట్ చీర ఖచ్చితంగా మనకి 800 1000 రూపీస్ అలా ఉంటుంది అనమాట షోరూమ్స్కి అట్లా వెళ్తే. బట్ మన దగ్గర వచ్చి జస్ట్ ఓన్లీ 400.
హలో అండి, ఇంకా మనమైతే vlogలోకి అయితే వచ్చేద్దాం. సో శారీస్ చూసిన వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోకండి, వెంట వెంటనే తీసేసుకోండి, ఓకేనా?
ఎందుకంటే నిన్న నేను ఆల్రెడీ ఆ వీడియో పెట్టాను. చాలా వరకు శారీస్ ఆర్డర్స్ అయితే వచ్చేసాయండి. మీరు కావాలి అనుకుంటే మన దగ్గర స్టాక్ ఉంది కాబట్టి తీసుకోండి, ఓకేనా? అందుకే నేను మళ్ళీ ఈ వీడియోలో కూడా యాడ్ చేశానండి. So welcome to my vlog. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, షూర్గా షేర్ చేయండి మన వీడియోస్లో కింద కామెంట్స్లో. ఎవరో నాకు కాల్ చేస్తున్నారండి, ఏమండి మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అన్నారు కదా, అందుకే మీకు కాల్ చేసాం. నాకు కాల్ చేయొద్దండి, వీలైతే మెసేజ్ పెట్టండి, నేను ఎప్పుడన్నా చూస్తాను. ఎందుకంటే మీరు కాల్ చేసి నేను సరిగ్గా లిఫ్ట్ చేయక అది అంతగా బాగుండదన్నమాట చూడటానికి. ఎందుకంటే నేను చాలా బిజీగా ఉంటానండి, నాకు అస్సలు టైం ఉండదన్నమాట. నేను ఒక్కొక్కసారి నా ఫుడ్ తినడానికి కూడా టైం ఉండదు. ఈ పిల్లలకి ఫుడ్ పెట్టుకొని వండుకొని ఇల్లు క్లీన్ చేసుకొని మధ్యలో మన బిజినెస్ చూసుకొని అలానే నా యూట్యూబ్ వీడియోస్, అలానే నాకు అప్పుడప్పుడు ప్రమోషన్స్ అవి కంపెనీ వాళ్ళు మనకి ప్రమోషన్స్ అవి ఇస్తూ ఉంటారు, అవి అన్నీ చూసుకొని చేసుకునేసరికి బాగా లేట్ అయిపోతుందండి. చాలా బిజీ పర్సన్ని. ఏం చేస్తున్నావు, ఎందుకు అంత బిజీగా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటారు చాలామంది కూడాను. సో ఎవరికి తగ్గ బిజీ వాళ్ళకు ఉంటుంది కదండి. ఒక లేడీ పిల్లలు ఇద్దరిని చూసుకోవడం ఇదంతా ఒక పెద్ద విషయం కదా. వీళ్ళిద్దరిని జాగ్రత్తగా మంచిగా హెల్తీగా ఫుడ్ పెట్టుకుంటా, ఇంటినంతా మెయింటైన్ చేసుకుంటా, ఇంటి రెంట్లు ఇవన్నీ కట్టుకుంటా, సో ఇదంతా ఒక పెద్ద తతంగం కదా. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది ఓన్ హౌస్ ఉంటే బాగుండేదేమో, ఓన్ హౌస్ ఉంటే బాగుంటుంది కదా, ఓన్ హౌస్ కొనుక్కుంటే రెంట్ కట్టుకునే బాధ తప్పుతుంది కదా, అలానే ఈఎంఐలు కట్టుకోవచ్చు కదా. సో ఇట్లా 1.25 లక్ష క్వశ్చన్స్ అయితే ఉంటాయండి. సో దేనికైనా ఒక టైం రావాలి, హడావుడి పడితే ఏం కాదు. నాకు నేను నిన్న వచ్చేసి ఒక విషయం తెలుసుకున్నానండి, అది నేను మీతో షేర్ చేస్తాను. చాలామంది కూడాను ఫంక్షన్లు ఉన్నాయని, పార్టీస్ ఉన్నాయని, ఇంట్లో వ్రతాలు ఉన్నాయని, పెళ్ళిళ్ళు ఉన్నాయని చాలామంది పీరియడ్ టైంలో చాలా వరకు అంటే మనకు తెలియదండి, సమయం అలా వస్తుందో తెలియదు, ముహూర్తాలు అలా వస్తాయో తెలియదు. చాలామందికి ఏంటి అంటే పీరియడ్ టైంలోనే ముహూర్తాలు ఇవన్నీ మంచిగా వస్తాయన్నమాట. సో అట్లనే ఒక అమ్మాయి ఇట్లానే పీరియడ్ టైంలో వాళ్ళ ఇంట్లో ఏదో సత్యనారాయణ వ్రతం సంథింగ్ అలాంటిది ఏదో పెట్టుకోవడం వల్ల, ఇది చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంటుందండి, తనొక్క జీవితంలోనే కాదు. సో అలా పెట్టుకోవడం వల్ల అమ్మాయికి పీరియడ్, ఆ పీరియడ్ అయితే అమ్మాయి లెక్క చేయకుండా, అంటే ఇప్పుడు చాలామంది లెక్క చేయట్లేదండి, ఆ అమ్మాయి ఒక్కతే కాదనమాట. నేను కూడా నా లైఫ్లో ఏంటి అంటే నేను కూడా ఒకసారి ఎప్పుడో ట్యాబ్లెట్ వేసుకున్నానండి. అది చాలా తప్పండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకు అక్క చెప్తుంది అని మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇలా చాలామంది చేస్తూ ఉంటారు, పీరియడ్ టైం పీరియడ్ అనేది రాకుండా ముందుగా ట్యాబ్లెట్ వేసుకుంటే పీరియడ్ని ఆపేయచ్చు. చాలామంది తిరుమల వెళ్ళేటప్పుడు, చాలామంది పెళ్ళిళ్ళప్పుడు అలా చేస్తా ఉంటారండి. ఇంకొంతమంది ఊరికూరికనే చిన్న చిన్న వాటికి గూడా పీరియడ్ రాకుండా పీరియడ్ గురించి భయపడతా సో, అలా యేసుకుంటా ఉంటారండి. యాక్చువల్లీ ఆ అమ్మాయి అలా వేసుకోవడం వల్ల హార్మోన్స్ ఇవన్నీ ఇంబాలెన్స్‌డ్ అయిపోయి లోపల అమ్మాయికొచ్చేసి హెల్త్ ఇష్యూ వచ్చేసిందంటండి. అసలకి ఏంటంటే పీరియడ్ రాకుండా మనము ఎప్పుడు వచ్చే ఎవ్రీ మంత్ వచ్చే ఒక దాన్ని మనం ఆపాలి అని ట్రై చేస్తున్నాం. మనం ఒక హార్మోన్ ఇంబాలెన్స్‌డ్, మనకి హార్మోన్స్ అన్నీ కూడా చాలామందికి వెంట వెంటనే షుగర్ వచ్చేయడం, చాలామందికి వెంట వెంటనే థైరాయిడ్ వచ్చేయడం, ఇదంతా జరుగుతూ ఉంటుందండి. ఇదంతా హార్మోన్స్ ఇంబాలెన్స్‌డ్ అనమాట. హార్మోన్స్ ఇంబాలెన్స్‌డ్ వల్ల చాలామందికి కూడా ఫేస్ మీద హెయిర్ వచ్చేయడం, అలానే అన్వాంటెడ్ హెయిర్ వచ్చేయడం, హఠాత్తుగా వెయిట్ పెరిగిపోవడం. సో, ఇదంతా అంటే మనము ఒక జరిగే పనిని సడెన్‌గా స్టాప్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ వాత పెట్టడానికి ట్రై చేస్తున్నా యోమికకి. యోమిక అల్లరి చేస్తుంది చూడండి. పిల్లలిద్దరితో అప్పుడప్పుడు ఇలా ఆడుకుంటా ఉంటానండి నేను. వాత పెట్టడానికి అలా యోమిక నేర్పిస్తా ఉంటా అనమాట. ఇద్దరు నవ్వుతూ ఉంటారు నేను అలా చేస్తుంటే. ఇక్కడ చూడండి, భయపడతా భయపడతా ఉంటదనమాట యోమిక. వాత అంటే చాలు చాలా భయపడుతుందండి. యోమికకి బాగా భయం అనమాట. గగన్‌కి అంత భయం అయితే ఉండదు కానీ, బట్ యోమికకి మాత్రం బాగా భయం అండి. సో, నా 1 వీక్ వెయిట్ లాస్ జర్నీలో నేనైతే 3 కిలోస్ తగ్గానండి. మీరు కూడా తగ్గాలి అనుకున్నట్లయితే నా వెయిట్ లాస్ అనేది మీరు ఫాలో అయిపోండి, ఓకేనా? టుమారో వీడియోలో చూపిస్తా మళ్ళీ ఎన్ని కిలోలు తగ్గాను ఏంటి అని చెప్పి. సో, అలాగా అమ్మాయి టాబ్లెట్ వేసుకోవడం వల్ల లోపలంతా స్టమక్ అంతా కూడా పాడైపోయిందంటండి. అలా అంటే ఎగ్జాక్ట్‌గా చెప్పడానికి నాకు రావట్లేదు అది. అలా ఆ హార్మోన్స్‌ని మన చేతుల్లో పెట్టుకొని టాబ్లెట్ వేసుకొని, అంటే చాలామంది చెప్తా ఉంటారు ఏం కాదు వేసుకోవచ్చు, అదేం కాదు ఏం చేయదు అని చెప్పి. కానీ ఒక టాబ్లెట్ చాలా పవర్ఫుల్ అండి. అలా మీరు చాలా రకాల మంది చాలా చాలా టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు, ఆ ఫంక్షన్ ఉంది ఈ ఫంక్షన్ ఉందని చెప్పి. అది చాలా పెద్ద తప్పండి. దయచేసి అలా యూజ్ చెయ్యకండి. వస్తే రానివ్వండి. ఒక ఫంక్షన్ మన లైఫ్లో ఒక ఫంక్షన్ పోతే పెద్ద ప్రాబ్లం ఏం జరగదండి. మన ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో, తనకి ఆ తర్వాత ఒక ఆపరేషన్ చేసినా కానీ, అంటే లోపల ఏదో పాడయ్యి ఒక ఆపరేషన్ చేసినా కానీ సెట్ అవ్వలేదంట. ఇప్పుడు తనకి షుగర్ వచ్చేసిందంట, థైరాయిడ్ వచ్చేసిందంట. సో, చాలా రకాల హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతూ ఉందంటండి. అంటే మన హార్మోన్స్ని మనమే ఆపుతున్నాం ట్యాబ్లెట్ వేసుకొని, కరెక్ట్గా వాటిని జరగనివ్వకుండా. సో, దయచేసి వాటిని కరెక్ట్గా జరగనివ్వండి. అస్సలు మీరు దాని జోలికి వెళ్ళకండి. సో, ఈరోజు నేను మార్నింగ్ నా బ్రేక్ఫాస్ట్కి బదులు కర్బూజా జ్యూస్ తాగుతున్నానండి. ఈరోజు నేను ప్రోటీన్ షేక్ చేసుకోలేదు.
అప్పుడప్పుడు తాగాలి అనిపించినప్పుడు ఇంట్లో అది కాక కర్బూజా కూడా ఉంది. సో ఒక 2 కప్పులు అయితే అయ్యాయండి. ఒక కప్పు ఒకసారి తాగాను, ఇంకొక కప్పు ఇంకొక గంట 2 గంటలాగి తాగాను అనమాట. సో అప్పుడప్పుడు వారానికి ఒకసారి జ్యూస్ తాగుతానండి, ఎప్పుడూ కాదనమాట, వీక్లీ వన్స్. మన శరీరానికి ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్ అండి. అలానే జ్యూసులు కూడా మంచిదే. అలా అని చెప్పి ఎక్కువగా తాగకండి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతారనమాట. జ్యూసులు తాగడం వల్ల ఏంటంటే తీపి ఉంటుంది కాబట్టి తీపి అనే పదార్థాలు ఎక్కువగా తీసుకోకూడదండి వెయిట్ లాస్ అవుతున్నాము అంటే. So weight loss work out అవ్వదన్నమాట. దయచేసి ఈ టిప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇవి నేను ఫాలో అయ్యి తగ్గాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నా. ఇంకా తగ్గుతాను, అది కూడా మీతో షేర్ చేస్తా. మీ అక్క చూడండి ఎంత సన్నగా అయిందని కూడా అంటారు. ఇంకొన్నాళ్ళు పోయాక ఒక 1 మంత్ అవనివ్వండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో దయచేసి మీరు pregnancy కి సంబంధించి కానీ దీనికి సంబంధించి కానీ అలాంటి ట్యాబ్లెట్లు అస్సలు యూజ్ చేయకండి ఫ్రెండ్స్. మన హెల్త్ని మనం చేతులారా పాడు చేసుకోవడం తప్పించి ఏం లేదండి. ఫంక్షన్లు లేకపోయినా ఎవరు లేకపోయినా ఉండగలం, కానీ మన జీవితంలో హెల్త్ సరిగ్గా లేకపోతే చాలా చాలా కష్టం అండి. దయచేసి సో ఒకసారి మీరు థింక్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, take care.